విషయంలో శ్రీలత ప్లాన్ మొత్తం రామలక్ష్మి తెలుసుకుంటుంది. అంటే సందీప్ని ఫస్ట్ ఆఫీస్లో జనరల్ మేనేజర్గా చేసి ఆ తర్వాత చైర్మన్ పదవిలో కూర్చొని పెట్టాలనేది శ్రీలత డ్రీమ్. అందుకు సీతాకాంత్ని అమ్మ ప్రేమ అనే అస్త్రంతో కొట్టబోతోంది. పిచ్చోడు, అమ్మ ప్రేమ ఉంటే చాలు, అంతకు మించినది ఇంకేం వద్దు అని చెప్పినట్టు వింటాడు అన్నట్టు అనుకుంటూ ఉంటుంది. అయితే రామలక్ష్మి ఒక ఊహించిన ట్విస్ట్ శ్రీలత వాళ్ళకి ఇవ్వబోతుంది. హారతి పళ్ళెం తీసుకొని వచ్చి మీకు నేను ఎలాంటి ట్విస్ట్ ఇస్తానో ముందు ముందు చూడండి, అది కూడా ఇంటర్వ్యూలో ఏం జరగబోతుందో కళ్ళారా చూడండి అంటూ ఒక పెద్ద షాక్ ఇస్తుంది. అదేంటి షాక్ ఇలాగా మాట్లాడుతుంది అన్నట్టు శ్రీవల్లి భయపడిపోతూ ఉంటుంది. ఏం షాకులు ఇస్తుందో, ఏం ట్విస్టులు ఇస్తుందో అంటూ భయపడుతూ ఉంటే శ్రీలత మాత్రం అస్సలు భయపడదు. నిన్ను ఎలా అయినా సరే ఫస్ట్ నేను చెప్పినట్టు నువ్వు నాటకమాడు, మీ అన్నయ్య నిన్ను ఆఫీస్లోకి అడుగు పెట్టేలా చేస్తాడంటూ శ్రీలత తన ప్లాన్ని తను అమలు చేసే దిశగా ఉంటుంది. మరి రామలక్ష్మి శ్రీలత వేసిన ఆ ప్లాన్ను ఎలా అడ్డుకొని తిప్పి కొడుతుందో అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.